Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్లు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పించి శాస్త్రవేత్తల సలహాలను, సూచనలు వినిపించే కార్యక్రమం ఇల్లు వ్యవసాయం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో రబీ కందిలో చీడపీడల యాజమాన్యం గురించి Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ సమాధానాలు ఇస్తారు. వీరితో ముచ్చట పెడతారు టి స్రవంతి. రైతాంతరంగంలో జొన్న, తొగరి పంటల సాగు అనుభవాల గురించి బేలా మండలం డోప్టాల గ్రామానికి చెందిన రైతు నానాజీ ఠాక్రేతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కేలేనేన్. మీరు ట్యూన్ చేసింది AKashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ముందుగా మార్కెట్ ధరలు. వ్యవసాయ మార్కెట్ కమిటీ Adilabad లో పత్తి క్వింటాల్కి ప్రైవేట్ ధర ఏడు వేల ఒక వంద పది రూపాయలు, సీసీఐ ధర ఎనిమిది వేల అరవై రూపాయలు. ఇవి ఈరోజు మార్కెట్ ధరలు. మీరు వింటున్నారు AKashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. చలికాలంలో వేసిన కంది పంటలో పూతలో మొదలయ్యే సమస్యలో చీడపీడలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందులో ఎండు తెగులు, ఆకుముడత, అలాగే మరుకు మచ్చలు, శనగ పచ్చ పురుగు అనేది ఎక్కువ సోకి ఆ పంటని నష్టపరుస్తూ ఉంటాయి. ఈ చీడపీడల్ని రైతులు గుర్తించి వాటికి తగ్గట్టుగా మందుల్ని వాడడం వల్లే పంటని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. మరి వాటిని గుర్తించడం ఎలా, వాటికి సరైన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో ఇప్పుడు విందాం. Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ ముచ్చటలో.
నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు రబీ పంటలంటే వర్షాకాలం అయిపోయిన తర్వాత శీతాకాలం నుంచి మొదలు పెడతారు. మరి ఈ ప్రస్తుతం ఈ రబీ పంటలో కంది ఏ దశలో ఉంది?
సో ముఖ్యంగా రబీ కందిని గత రెండు మూడు సంవత్సరాల నుంచి రైతులు మరి ఈ యొక్క శనగకు కానీ గోధుమకు కానీ ప్రత్యామ్నాయంగా Adilabad జిల్లాలో సాగు చేస్తూ ఉన్నారు.
ఉమ్.
అయితే ముఖ్యంగా అక్టోబర్ మాసంలోనే ఈ పంట విత్తుకోవడం అనేది పూర్తి చేయాలి. సో అట్లా విత్తుకున్న రైతులు సుమారుగా ముప్పై నుంచి నలభై రోజుల దశలో ఉంది, అంటే కొంత శాఖీయ దశలో ఉంది.
ఉమ్.
ఇకపోతే కొంత సోయాబీన్ లేటు కావడం వల్ల నవంబర్ మాసంలో కూడా విత్తుకోవడం అనేది జరిగింది. సో ఆ నవంబర్ పదిహేను వరకు కూడా కొంత రైతులు విత్తుకోవడం జరిగింది. కాబట్టి ఆ వాళ్ళు వేసుకున్న పంట దశ చూసినట్లయితే సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల దశలో ఉంది.
మరి ఈ రబీ కాలంలో ఈ కందిలో ఏ ఏ చీడపీడలు ఎప్పుడు వస్తాయి?
సో ముఖ్యంగా ఈ రబీ కందిలో ఖరీఫ్లో లాగానే ఖరీఫ్తో పోలిస్తే ఇంకా ఎక్కువనే చీడపీడలు రబీ కందిలో ఎక్కువగా ఆశిస్తూ ఉన్నాయి.
ఉమ్.
ఈ చీడపీడల ద్వారానే దిగుబడి కూడా చాలా వరకు ఈ మధ్య కాలంలో తగ్గుతూ ఉంది.
ఉమ్.
అయితే ముఖ్యంగా ఈ రైతులు కూడా ఈ చీడపీడలను సరైన సమయంలో గుర్తించి తగు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
అయితే ముఖ్యంగా మరి రబీ కందిలో విషయానికి వస్తే ఖరీఫ్లో అయితే కీటకాలు ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి.
అవును,
అయితే రబీ కందిలో కీటకాలతో పాటు తెగుళ్ళు కూడా ప్రాథమికంగా దశలోనే ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి, మొదటి దశలోనే సుమారుగా ముప్పై నుంచి నలభై రోజుల దశలో.
మొదటి దశలోనే.
ఎందుకంటే ఈ యొక్క ఖరీఫ్లో సోయాబీన్ వేసిన రైతులు కొంత ఈ ఎండు తెగులు సంబంధించిన శిలీంధ్రము దాని ద్వారా రబీలో కందిలో కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో రావడం అనేది జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా ఈ విత్తన శుద్ధి అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. కొంత చేయని చేనులలో కూడా అక్కడక్కడ ఈ ఎండు తెగులు అనేది కనబడుతూ ఉంది.
వస్తూ ఉంటుంది.
ఎండు తెగులు ఏ విధంగా గుర్తించాలంటే సుమారుగా నలభై యాభై రోజుల దశల వరకు కనబడుతూ ఉంటుంది. అయితే ఎండిపోవడం సడన్లీ గుంపులు గుంపులుగా మొక్కలు ఎండిపోవడము, అదేవిధంగా వేరు వ్యవస్థ దగ్గర తెల్లటి బూజు లేదా శిలీంధ్రము అనే దాని ద్వారా గుర్తుపట్టాలి, ఫంగస్ శిలీంధ్రం ద్వారా గుర్తుపట్టాలి.
తెల్లటి ఫంగస్ అన్నట్టు.
సో ఆ విధంగా మరి ఇప్పుడున్న పరిస్థితులలో ఈ అంతరకృషి అంటే డౌరా కొట్టుకునే ముందు ముఖ్యంగా ఈ వంద కిలోల పశువుల పెంటను రెండు కేజీల ట్రైకోడర్మా విరిడిని కలుపుకొని ఒక వారం రోజులు అభివృద్ధి చెందుకొని చేనులో వేసేసుకొని డౌరా కొట్టుకుంటే కొంత వేరు వ్యవస్థ దగ్గర ట్రైకోడర్మా వెళ్ళిపోయి ఆ శిలీంధ్రాన్ని నాశింపజేసే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
ఆ విధంగా కంట్రోల్ మెజర్స్ పాటించాలి. లేదు ఈ పద్ధతి పాటించలేదు అంటే ఇక పిచికారీ మందులుగా ముఖ్యంగా కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు లేదా కాపర్ హైడ్రాక్సైడ్ రెండు గ్రాములు లేదా టెబుకోనజోల్ ప్లస్ ట్రైఫ్లోఆక్సిస్ట్రోబిన్ సున్నా పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటి కలుపుకొని మొక్క పైన కాకుండా మొక్క మొదట్లో సాయిల్ పైన కొంత డ్రెంచింగ్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ తెగుళ్ళలో ఇంకా వేరే ఆకుమచ్చ తెగుళ్ళ కంటే ఎండు తెగులే ఎక్కువగా నష్టపరుస్తూ ఉంటుంది.
ఓ.
ఇకపోతే మళ్ళా ఆకుమచ్చ తెగులు అంటే ఈ చలి అనేది పది డిగ్రీల కంటే తక్కువ ఉంది కాబట్టి సో ముఖ్యంగా ఈ యొక్క సెర్కోస్పోరా ఆకుమచ్చ కానీ, ఆల్టర్నేరియా ఆకుమచ్చలు కానీ అక్కడక్కడ ఆశిస్తూ ఉంటాయి.
అవును. ఇప్పుడు. హ్మ్. హ్మ్.
అయితే వీటి నివారణకి ఈ కార్బన్డైజిమ్ ప్లస్ మ్యాంకోజెబ్ రెండు గ్రాములు లేదా ప్రాపికోనజోల్ ఒక మిల్లీ లీటరు లేదా హెగ్జాకోనజోల్ రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకుంటే ఆ ఆకుమచ్చ తెగుళ్ళన్నింటినీ నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇకపోతే తెగుళ్ళ తర్వాత ముఖ్యంగా కీటకాలు కీటకాలు ఎక్కువగా ఆశించి చాలా వరకు దిగుబడిని అనేది తగ్గిస్తూ ఉంటాయి. ఇటు ఖరీఫ్లో కానీ ఇంకా రబీలో అయితే ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి.
ఎక్కువ ఆశిస్తాయి.
వాటిల్లో ముఖ్యంగా మరి ఇప్పుడున్న శాఖీయ దశలో ఆకు దశలోనే ఈ యొక్క ఆకు ముడత పురుగు అనేది ఆశిస్తూ ఉంటుంది.
హ్మ్.
సో అది ఆకు అన్నిటినీ ఫోల్డ్ చేసేసి అది పెరగకుండా మొక్క ఎదుగుదల లేకుండా పూత కాత రాకుండా చేస్తుంది అన్నట్టు.
ఆ!
సో ఆకు ముడత అంటే ఏం లేదు, రెండు మూడు ఆకుల్ని కలిపేసి లోపట దాని లోపల లైఫ్ సైకిల్ని కంప్లీట్ చేసుకుంటూ ఉంటుంది.
చుట్టేస్తదన్నట్టు. ఆ!
సో ఆకు ముడత పురుగు నివారణకి ముఖ్యంగా ఈ ల్యాండా సైలోత్రిన్ అనే మందు ఒక మిల్లీ లీటరు లేదా ప్రొఫెనోఫాస్ రెండు మిల్లీ లీటరు లీటర్ నీటి కలుపుకొని పిచికారి చేసుకోవాలి.
హ్మ్.
అది శాఖీయ దశలోనే ఆశిస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా ఇక పూత దశలో ఖరీఫ్లో లాగానే రబీ కందిలో కూడా పూత దశలో ఈ మారుక మచ్చల పురుగు ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది.
హ్మ్.
మారుక మచ్చల పురుగు అంటే ఆ లార్వా పైన రెండు వైపులా మచ్చలు అనేవి కనబడుతూ ఉంటాయి సెగ్మెంట్స్ పైన, ఆ విధంగా గుర్తుపట్టాలి.
ఆ!
సో ఆ మారుక మచ్చల పురుగు అనేది ఏంటంటే పూతని గూడుగా చేస్తుంది, అదేవిధంగా కాయలను కూడా ఎక్కువ గూళ్ళగా తయారు చేస్తుంది. అందుకే దాన్ని వెబ్బర్ అంటాం మనం. సో ఆ విధంగా రైతులు గుర్తుపట్టాలి. ఇది పూత కాత. అదేవిధంగా శనగపచ్చ పురుగు కూడా ముఖ్యంగా ఈ కాయ దశలో ఆశిస్తూ ఉంటుంది.
ఆ!
సో రెండు ముఖ్యంగా పూత కాత దశలో ఈ యొక్క శనగపచ్చ పురుగు, అదేవిధంగా మారుక మచ్చల పురుగు, ఈ రెండు రకాల పురుగులు ఆశిస్తూ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ప్రాథమికంగానే రైతు అంటే గమనించుకోకుండా కూడా ప్రొఫైలాక్టిక్గా ముందస్తుగా చర్యలుగా ఒక మందు, ముఖ్యంగా ఈ యొక్క ఫ్లూ బెండమైడ్ అనే మందు ఫేమ్ రూపంలో దొరుకుతుంది.
హ్మ్.
సో ఎకరానికి నలభై మిల్లీ లీటర్లు, లేదా అంటే లాంబ్డా సైలోత్రిన్ ప్లస్ క్లోరాంత్నిప్రోల్ యాంప్లిగో రూపంలో దొరుకుతుంది, ఎకరానికి ఎనభై మిల్లీ లీటర్లు.
హ్మ్.
ఇవి పూత కాత దశలో చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఇకపోతే కాయ దశలో ముఖ్యంగా ఖరీఫ్లో కాయ దశలో ఉంది, రబీలో ఇంకా అరవై రోజుల తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
రబీ కంది ఇప్పుడిప్పుడే వేశారు కాబట్టి.
అవునవును.
సో కాయ దశలో ముఖ్యంగా ఈ కాయ ఈగ అనేది చాలా వరకు నష్టపరుస్తూ ఉంది.
హ్మ్.
ఎందుకంటే మనకు ప్రొడక్టివ్ పార్ట్ వచ్చేసి కాయనే కాబట్టి కాయ దశలో ఆశించినట్లయితే దిగుబడి సగానికి సగం పడిపోయే అవకాశం ఉంటుంది.
అవును. ఆ!
కాబట్టి కాయ ఈగ అనేది గుండు సూది రంధ్రం చేసి దాని లోపల కాయ లోపల వెళ్ళి గింజని మొత్తం తినేస్తుంది, నాణ్యత మొత్తాన్ని దెబ్బతీస్తుంది.
ఆ!
కాబట్టి ఈ కాయ ఈగ పైన రైతులు ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ కాయ ఈగ నివారణకి ముఖ్యంగా థయాక్లోప్రిడ్ అలాంటి మందు అనేది దొరుకుతుంది మార్కెట్లో.
హ్మ్.
సో ఎకరానికి మూడు వందల మిల్లీ లీటర్లు, దీంతోపాటు వేప నూనె పదిహేను వందల పీపీఎం ఒక లీటర్ కలుపుకొని పిచికారీ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే ఇవి కామన్గా వాడే మందులు. అయితే ఇవే కాకుండా మార్కెట్లో ఇంకా ఈ మధ్య కాలంలో కొత్తగా ఐసోసైక్లోజోరం అనే మందు దొరుకుతూ ఉంటుంది సిమిడేస్ రూపంలో రెండు వందల నలభై మిల్లీ లీటర్లు ఎకరానికి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఫ్లుక్సామెటామైడ్ సిన్వా రూపంలో దొరుకుతుంది, ఎకరానికి ఒక వంద అరవై మిల్లీ లీటర్లు.
హ్మ్.
సో ఇవి కూడా మార్కెట్లో కొత్తగా వాటికి సూచించబడ్డాయి కాబట్టి ఆల్టర్నేట్గా పిచికారీ చేసుకుంటే ఈ యొక్క పురుగులన్నింటినీ కూడా సమర్థవంతంగా నియంత్రించవచ్చు.
హ్మ్. ఒకవేళ మీరు ముందు చెప్పిన వాటితోటి కంట్రోల్ కాకుంటే ఈ మార్కెట్‌లో వచ్చిన కొత్త వాటిని గూడా ఆ!
ఆల్టర్నేట్గా పిచికారీ చేసుకోవాలి.
మరి ఈ చీడపీడల యాజమాన్యమే గాకుండా ఇంకా వీటిపైన రైతులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందా?
సో ముఖ్యంగా ఏంటంటే రబీ కంది.
హ్మ్.
సో రబీ కంది అంటే నీటి సౌకర్యం ఉన్న రైతులే ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు.
అవును.
నీటి తడులు కూడా ఖరీఫ్ అయితే వర్షాధారం కింద సాగు చేస్తారు కాబట్టి నీటి తడులు ఖచ్చితంగా ఐదు నుంచి ఆరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
అవును. హ్మ్.
ముఖ్యంగా పూత దశకు ముందు, అదేవిధంగా కాయ కాయ తయారయ్యే దశలో రెండు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి.
కాయ దశలో. హ్మ్.
ఆ సమయంలో ఎటువంటి నెగ్లెక్ట్ అనేది చేయకూడదు. అది నీటి వినియోగంలో చాలా ముఖ్యం.
ముఖ్యం.
ఖరీఫ్తో పోలిస్తే రబీలో చేయకూడదు.
అశ్రద్ధ చెయ్యొద్దన్నట్టు ఆ టైం.
నీటి వినియోగం కంపల్సరీ ఇవ్వాలి.
హ్మ్.
ఇకపోతే ఎరువుల యాజమాన్యం. సాధారణంగా ఖరీఫ్లో అంతర పంటగా సాగు చేస్తూ ఉంటారు. ప్యూర్ కంది వేయరు.
అవునా? అవును.
ఖరీఫ్లో పత్తిలో అంతర పంట వేస్తారు కాబట్టి పత్తిలో ఎరువుల యాజమాన్యం పాటిస్తారు, కానీ కందిలో పాటించరు.
ఆ! ఆ!
ఓన్లీ పైపాటుగానే పిచికారీ చేస్తారు పోషకాలకు సంబంధించి.
ఆ!
కానీ రబీలో ఓన్లీ ప్యూర్ క్రాప్ కాబట్టి ఖచ్చితంగా ఎరువులు వేయాలి వేయాలి కూడా.
ఆ!
వేయకపోతే పంట పెరుగుదల రాదు, దిగుబడి కూడా రాదు.
హ్మ్.
కాబట్టి ముప్పై రోజుల లోపు అంటే విత్తనం వేసేటప్పుడు వేసుకోవాలి.
హ్మ్.
యాక్చువల్గా కొంతమంది భూమి బలం ఉన్నదని కొంత రైతులు వేయడం అనేది లేదు.
ఆ! వెయ్యరు.
వేసినా కూడా యూరియా మాత్రమే వేస్తారు, యూరియా కానీ సూపర్ కానీ.
ఆ!
అట్లా కాకుండా పొటాష్ కూడా ఖచ్చితంగా వేసుకోవాలి.
కలిపి వెయ్యాలి.
అయితే ఇక్కడ ముప్పై రోజుల లోపు ఉన్న పంటలో కూడా ముఖ్యంగా ఈ యూరియా ముప్పై నాలుగు కిలోలు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఒక వంద అరవై ఐదు కిలోలు, దాంతోపాటు పొటాష్ పద్నాలుగు కిలోలు ఎకరానికి వేసుకోవాలి.
ఆ!
వేసుకున్నట్లయితేనే ఈ యొక్క చీడపీడలు కొంతవరకు ఆశించకుండా, తర్వాత పొటాష్ వల్ల కాయ సైజు పెరిగి కాయలో గింజ సైజు కూడా పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఖర్చు ఎక్కువ ఉందని అనుకోకుండా ఈ రబీ పంటలలో పొటాష్ ఎరువును వేసినట్లయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
ఆ! ఇవన్నీ కంపల్సరీ రైతులు ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఈ కంది పంటలో దిగుబడిని ఎక్కువగా పొందొచ్చన్నట్టు.
అవును, ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం, చీడపీడలు ఖచ్చితంగా
హ్మ్. ఈ మూడు సక్రమంగా పాటించాలి. అయితే దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
అవును సమయానుకూలంగా పాటించాలి.
రబీ కందిలో చీడపీడల యాజమాన్యం గురించి చాలా చక్కగా వివరించిండ్రు. ధన్యవాదాలు.
Thank you.
ఇప్పటి వరకు రబీ కందిలో చీడపీడల యాజమాన్యం గురించి Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది టి స్రవంతి. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. రైతంతరంగం వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలలో వింటున్నారు. డెబ్బై ఐదేండ్ల వయసులో రైతుగా ఎన్నో అనుభవాలను తెలుసుకున్న రైతు బేల మండలం డోప్టాల గ్రామానికి చెందిన రైతు నానాజీ ఠాక్రే. వారి అనుభవాన్ని తన పిల్లలకి చెబుతూ వ్యవసాయంలో రాబడి పొందే విధంగా తన పిల్లలకి ఎన్నో సూచనలు ఇస్తున్నారు వ్యవసాయంలో. ఆ అనుభవాలని ఈరోజు రైతంతరంగం కార్యక్రమంలో జొన్న, తొగరి పంటల సాగు గురించిన అనుభవాలను చెప్తున్నారు. వీరితో ముచ్చట పెడతారు కేలేనేని.
బేలా మండలం డోప్టాల గ్రామానికి చెందిన నానాజీ ఠాక్రే దాదాపు ఏడు పదుల వయసు దాటింది. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఇప్పటికి కూడా పంట పొలాల్లోనే ఉంటూ పంటలను జాగ్రత్తగా చూసుకుంటూ తన అనుభవాల్ని తన పిల్లలకు పంచుతూ వ్యవసాయంలో మంచి దిగుబడులు సాధించేలా వారికి తర్ఫీదునిస్తున్నారు. ఈ వయసులో కూడా పంట పొలంలోనే ఉన్నారు. మరి వారితో వారి వ్యవసాయానికి సంబంధించిన అనుభవాల్ని తెలుసుకుందాం. నమస్కారం నానాజీ ఠాక్రే గారు.
నమస్కారం సార్. నమస్కారం.
మీరు ఎన్నేళ్ల నుంచి వ్యవసాయంలో ఉన్నారు?
ముప్పై సంవత్సరం నుంచి ఉంది సార్. ముప్పై ముప్పై సంవత్సరం నుంచి వ్యవసాయం చేస్తున్నాం. మా అబ్బాయిలు కూడా ఉన్నారు మా నాతో మంచి పంట తీసుకుంటున్నాం.
ఎంత ఉన్నది భూమి?
భూమి పదిహేడు ఎకరాలు ఉన్నాయి. పదిహేడు ఎకరాలు ఉన్నది. దాంట్లో కాటన్ ఉన్నది, సోయాబీన్ ఉన్నాయి, కందులు, రబ్బీలో కొంత జొన్న జొన్న పోసినాం.
అయితే ఇప్పుడు పత్తి సోయాతో పాటు జొన్న, కంది అంటే తొగర్లు కూడా వేసిండ్రు కదా?
తొగరు పోసినాం.
ఇప్పుడు పత్తి పంట మొత్తం తీసేసిండ్రా, ఇంకా ఉన్నదా?
లే ఉన్నది ఉన్నది చేయలేదు. ఈ సంవత్సరం కూడా వర్షాలు చేయబట్టి వర్షాకాలంలో మంచిగా కాయలేదు. ఇప్పుడు మంచిగా కాసింది. ఇంతకుముందు పత్తి వెళ్ళలేదు బరాబర్. ఇప్పుడు ఇప్పుడు వెళ్తున్నది కానీ కొంచెం గులాబీ పురుగు కాసినట్టు ఉంటుంది కొంచెం వర్షాలు చేయబట్టి ఎక్కువ చేయబట్టి.
సోయా ఎట్లా ఉండే పంట ఇది?
సోయా మంచిగా వెళ్ళింది. ఎనిమిది తొమ్మిది కుంటలు పది ఎకర పడ్డది. సోయా మంచిగా ఉన్నది. పత్తిలో దెబ్బతిన్నది ఇప్పుడు పత్తిలో
అయితే ఇప్పుడు ఈ ప్రతిసారి ఈ రెండే పంటలతో పాటు ఇంకా వేరే పంటలు వేస్తుంటారు. ఎక్కువ ఏ పంటలు సాగు చేస్తారు?
ఎక్కువ ఇదే కాటన్, కాటన్ సోయాలు, కందులు. మళ్ళీ రబ్బీ నీళ్ళు ఉన్న వాళ్ళు చెనా కూడా తీసుకుంటారు. చెనాలు, శనగలు, జొన్నలు వాళ్ళు తీసుకుంటారు వాళ్ళు వాళ్ళు
మీకు ఎట్లా నీళ్ళ వసతి ఎట్లా ఉన్నది?
మాకు నీళ్ళు లేవు సరే, కలిగి ఉన్నాయి లోపల బోర్లు పడ్డాయి. ఇక పెద్ద బావులు తవ్వుతే ఉన్నది కానీ కెనాల్ బినాల్ అయితే లేవు మా దగ్గర. ఇరిగేషన్ సోర్స్ బావులు పెద్ద బావులు అయితే మామూలుగా దొరుకుతున్న రెండు మూడు ఎకరాలు అవుతుంది. నీళ్ళ సౌకర్యాలు లేదు ఇక్కడ దొరుకుతారు.
ఇక మొత్తం వాన మీదనే ఆధారపడి చేసుడు.
వాన మీద ఆధారపడి ఉండదు అంతే సార్.
అయితే ఈయోడు పదిహేడు ఎకరాలల్లా పత్తి ఎన్ని ఎకరాలు వేసిండ్లు, సోయా ఎన్ని ఎకరాలు వేసిండ్లు?
పత్తి పది ఎకరాలు వేసినారు, సోయా ఏడు ఎకరాలు ఉన్నది. దాంతో పత్తి అయితే మెల్లలేదు. సోయలు యాభై ఆరు కుంటలు వెళ్ళింది సోయాబీన్ ఏడు ఎకరాలు.
ఉమ్. ఆ, సరే, మరి పత్తి సోయా మాట అటుంచితే ఇప్పుడు మీరు జొన్న వేస్తున్నారు, జొన్న వేసిండ్రు, కందులు కూడా వేసిండ్రు. మంచిగా కందులు అయితే పచ్చగా నిగనిగా పూత ఉన్నది, ఖాతాకు వచ్చినట్టు కనిపిస్తున్నది.
వస్తున్నది
కందుల గురించి చెప్పండి, ఎప్పుడు వేసిండ్రు?
కందులు అయితే జూలై జూన్ జూలై జూన్ జూలైలో పత్తిలు.
ఉమ్.
ఇప్పుడు వర్షాలు చెబితే ఇది అవి కూడా లేట్ అయినాయి ఇప్పుడు.
ఉమ్.
ఇప్పుడిప్పుడు పూత మీద పూత వస్తున్న సట్ట వస్తున్నది. ఇప్పుడు ఇంతకు ముందు ఇంతకన్నా ముందే రా రా వచ్చేది, ఇవి కూడా లేట్ అయింది.
అంటే ఖాతా కొంచెం ఆలస్యమైంది.
కాలుతో ఆలస్యం అయింది కొంచెం.
ఉమ్. ఇక ఇప్పుడు పూత మీద ఉన్నది కదా, ఇక ఖాతా ఎప్పటి నుంచి షూర్ అవుతుంది, ఎప్పటిదాకా వస్తుంది?
అది ఈ ఖాతా అయిపోయింటే ఫిబ్రవరి దాకా వచ్చేస్తుంది. ఫిబ్రవరి దాకా ముదు ముదురుతుంది.
ఉమ్.
ఫిబ్రవరి దాకా ఈ సూట్లో వచ్చేస్తుంది వస్తుంది.
ఉమ్. ఎ- ఎప్పుడు తెంపుడు షురు చేస్తారు?
అయితే ఫిబ్రవరిలో ఎండు ఎండు దాని కట్ చేస్తే కట్ చేస్తే ఇప్పుడు ఇప్పుడైతే పూత మీద ఉన్నది.
ఉమ్.
ఇంకా పూత కాయ సన్నం టైం పడుతుంది, ఇంకా మైనా దూరం టైం పడుతుంది.
ఉమ్. అయితే ఇప్పుడు ఈ తొగరు ఏదైతే ఉన్నదో కందులు వేసిండ్రు కదా, దీన్ని పచ్చి కందుల్ని తెంపి ఇప్పుడు మనకు మార్కెట్లో కూరగాయలు తీరంగా అమ్ముతారా, లేక పప్పు కోసం తీసి ఎండినాకనే అమ్ముతారా?
లేదు ఎండినాక కూరగాయల కోసం అమ్మం.
ఉమ్.
ఇక వేరే ఇరిగేషన్ వాళ్ళు వాళ్ళు చేస్తారు అట్లా కొంతమంది, కానీ మేము చేయము అట్లా.
ఉమ్. ఉమ్.
అది లేట్ వస్తుంది కదా.
ఉమ్.
ఇంతకుముందు వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు చేసిండ్రు, మార్కెట్లో అమ్ముతున్నారు.
ఉమ్.
మేము ఎండిన కందులే అమ్ముతాం.
ఉహు. అంటే ఎండి పప్పుగానే అమ్ముతారు. ఉమ్.
పప్పు కాదు, తొగలే అమ్ముతారు, కందు కందులే అమ్ముతారు.
ఉమ్.
పప్పు సంతకం చేస్తారు, పప్పు చేయరు అమ్మరు, కందులే మార్కెట్లో.
అంటే కందులంతా ఫిబ్రవరిలో ఆ టైంలో వచ్చిన తర్వాత ఎండబెట్టిన తర్వాత పప్పుల కోసమే అమ్ముతారు కదా.
పప్పుల కోసం అమ్ముతారు.
ఉమ్. ఇక పచ్చి కందుల్ని అమ్మరు విడిగా.
పచ్చి అవును అమ్మరు.
ఉమ్. ఎట్లా మరి దాంట్లో ఏమన్నా సమస్యలు ఉన్నాయా? ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు కందులకు?
ఫర్టిలైజర్ వేయాలా, మళ్ళీ స్ప్రే చేయాలా నాలుగైదు సార్లు. ఇప్పటికప్పుడు నాలుగు సార్లు అయింది స్ప్రేలు. దాని దాని మీద పురుగు వస్తుంది, దానికి స్ప్రే చేయాలా. ఇంకా మొత్తం కాయ ఎండేదాకా వస్తే స్ప్రే చేసుకుంటూ ఉండబడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే అప్పుడు మనం సాటిస్ఫై ఉంటుంది.
ఆ, ఎట్లా మరి మీరు ఈ వయసులో కూడా దినమంతా వ్యవసాయంలోనే ఉంటారా, లేకపోతే వచ్చి చూసుకొని ఇట్లా పనులు చెప్పేసి వెళ్ళిపోతారా?
వచ్చి చూసి పని చెప్పుకుంటా పోతాం. పిల్లలు ఉన్నారు, జీతాలు ఉంటారు, అలా చెప్పి పో పోతుంది.
ఉమ్.
మనం చేసేది ఏం లేదు కానీ నిగరాన్ని బట్టి.
ఆ, ఎట్లా మరి కూలీలు దొరుకుతారా ఇక్కడ?
కూలీలతో ప్రాబ్లం ఉన్నాయి, కూలీలు దొరకాయి ఎక్కువ శాతం, ఎక్కువ కూలీలు దొరకాయి.
ఉమ్.
ఇక డైలీ వేజెస్ మీద నడిపి పడుతుంది పని మీద.
ఉమ్. ఆ, ఎందరు పిల్లలు?
ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడబిడ్డ.
ఇద్దరు కొడుకులు కూడా వ్యవసాయంలోనే ఉన్నారా?
అవో ఇద్దరు ఇద్దరు
ఉమ్. అయితే ఇప్పుడు ఇంకా కందులకు సంబంధించి ఇక ఫిబ్రవరి వరకు ఉన్నది.
అవో
ఆ, అప్పటిదాకా ఎట్లా చూసుకుంటారు దాన్ని? దానికి ఏమేమి ఎగుమతులు చేస్తుంటారు?
ఏం చేసేది ఏం లేదు, స్ప్రే చేసుకుంటే నూనె పడుతుంది. స్ప్రే చేసుకుంటే పడుతుంది.
ఉమ్.
స్ప్రే అయినాక మళ్ళీ కటింగ్ కాస్త ఎండినాక కటింగ్ చేసుకొని మళ్ళీ థ్రెషర్లో తీసుడు.
అయితే ఇప్పుడు కటింగ్ ఎట్లా మనుషుల్ని పెట్టి తెంపిస్తారా, లేకపోతే మిషన్ పెట్టి క్రషర్లతోనే?
లేదు మషిన్ పెట్టి, మషిన్ లేదు, కైకిలతో లేబర్ తోటి కటింగ్ చేస్తారు.
ఉమ్.
మళ్ళీ మషిన్ అది తీస్తారు కట్టలు కట్టి థ్రెషర్లో.
ఆ.
అయితే ఇప్పుడు తీసిన తర్వాత ఈ వీటిని ఎండబెట్టుడు ఎట్లా మరి? కళ్ళెం గిట్ట ఉన్నదా?
కానీ ఇంటికనే ఇక చేనులోనే అమ్ముతా, ఎండ పెడతాం. ఎండ వెంటనే కట్ చేస్తారు సాధారణంగా, ఎండబెట్టారు కానీ పెట్టినా కానీ ఇంటికి ఎండబెట్టారు, ఎండ పెట్టినాక మళ్ళీ అమ్ముతారు మార్కెట్లో కూడా.
అంటే సాధ్యమైనంత వరకు చెట్టు మీదనే ఎండెట్టు చూసుకుంటారు.
చెట్టు మీద మొత్తం ఎండేదాకా చెట్టు మీదే ఉంచుతాం. పచ్చి కాయ పచ్చి ఉన్నప్పుడు కట్ చేయరు.
అంటే మొత్తం మీద ఎండినాకనే అమ్ముడు, పచ్చిదైతే అమ్మేది లేదు.
లేదా పచ్చి అమ్మేది లేదు, ఎండినాకనే అమ్మేస్తారు, ఎండినాక కట్ చేస్తారు.
ఎట్లా ఉన్నది మరి దానికి ధర ఎట్లా ఉన్నది? ఇంతకుముందు ఎట్లా ఉండే ధర వచ్చింది, ఇప్పుడు ఎట్లా ఉన్నది మార్కెట్లో?
ధర మంచిగా ఉన్నది, ఎనిమిది వేలు పైన పైన ఉంటుంది, ఎనిమిది వేలు దాకా, ఏడు ఎనిమిది వేలు ఉంటుంది. ఈ సంవత్సరం కొద్దిగా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిండ్రు, మార్జిన్ కొద్దిగా పెంచి ఇచ్చిండ్రు ఈసారి. ఇంకా వెళ్ళలేదు వెళ్ళలేదు, వెళ్ళేసి అయితే ఏర్పడుతుండే.
అయితే ఇప్పుడు ఈ పత్తి సోయలతో పోలిస్తే తొగరు ఎట్లా అనిపిస్తున్నది?
తొగరి మంచిగా పర్వాలేదు, తొగరి తొగరి మంచిగా ఉన్నది.
ఇక ఈ జొన్న పంట కూడా వేసిండ్రు కదా, మరి ఈ జొన్న ఎప్పుడు వేసిండ్రు? ఏ రకం జొన్న, పెద్ద జొన్ననా చిన్న జొన్ననా? మరి ఎట్లా ఉన్నాయి జొన్న పరిస్థితి?
ఏ జొన్న చిన్న జొన్న హైబ్రిడ్ జొన్నను ఈ రబ్బీలో పోసేది, ఖరీఫ్లో పోసేది కాదు, రబ్బీలో పోసేది. సోయాబీన్ జాగాలో కొంచెం వర్షాలు లేట్ ఉండే కదా, వర్షాలు లాస్ట్ ఉండే వరకు అందుకు మన సొంతం ఖర్చు కొన్ని కానీ సొప్ప అయితే ఎడ్లకు పశువులకు మనకు తింతకు జొన్నలు అవుతాయి, అందుకని జొన్న పోసాం. ఇక ఇరిగేషన్ వాళ్ళు బాగా వస్తారు జొన్నలు ఎక్కువ, ఎనిమిది ఎకరాలు మొత్తం సోయాలు. మా దగ్గర నీళ్ళు ఇక డ్రై అవ్వు, దాని తర్వాత కొంచెం కొద్దిగా పోసిన ఉన్నారు.
అంటే ఇప్పుడు ఈ జొన్న మీరు తింతందుకేనా అమ్మతందుకు కూడానా?
లేదు తింతందుకు అయితే మళ్ళీ మేము ఎక్సెస్ ఉంటే అమ్ముతాం కూడా, అమ్ముతందుకు కూడా అయితే సొప్ప మన పశువులకు కావాలి కదా మేత. దాన్ని అవును, నాలుగు ఆవులు ఉన్నాయి, రెండు ఎద్దులు ఉన్నాయి.
పశువులు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి? అయితే ఈ జొన్నకు సంబంధించి చెప్పు, మీరు వెనకటి నుంచి చూసుకుంటూ వస్తున్నారు కదా, ఎట్లా మార్పు వచ్చింది ఈ జొన్న పంటలో? ఒకప్పుడు జొన్న అంటే ఈ ప్రాంతంలో జొన్న గట్క, జొన్న రొట్టె, ఇప్పటికీ జొన్న రొట్టెలు తింటున్నారు.
తింటున్నారు.
ఆ జొన్న వేరు, ఈ జొన్న వేరు. మరి ఇప్పుడు అంతా హైబ్రిడ్ జొన్నకు వచ్చింది. అప్పుడు పెద్ద జొన్న, చిన్న జొన్న ఇట్లా మంచిగా ఉంటుండే కదా, ఎట్లా మరి?
అది పెద్ద జొన్న మంచిగా ఉంటుండే కానీ అవి డ్రై అయినప్పుడు అచ్చుడు లేవు కదా, ఇప్పుడు పోసుడు లేదు, అది అచ్చుడు లేదు. ఇక హైబ్రిడ్ జొన్న జొన్న పోసుడు హైబ్రిడ్ తింటున్నారు. పెద్ద జొన్న తిన దొరుకు దొరుకుతలేదు, అవి తిన్నారు కూడా దొరుకుతాయి. హైబ్రిడ్ మంచిగా ఉంటుంది.
ఎట్లా మరి ఆ జొన్నకు ఈ జొన్నకు ఎట్లా ఉంటుంది తేడా?
తేడా ఏమైనా ఇప్పుడు ఇదే మనకు అలవాటు అయిపోయింది, ఇదే మంచిగా అనిపిస్తుంది. కానీ అప్పుడు అప్పుడు అదే మంచిగా ఉండి ఉండే, అది పౌష్టికం పౌష్టికం ఉండే, ఫర్టిలైజర్ లేకుండా నీళ్ళు లేకుండా డైరెక్ట్ ఇట్లా వస్తున్నాయి అన్న ముందు వర్షాకాలంది.
అంటే ఇప్పుడు
ఇప్పుడు అవి వస్తలేవు, ఇవి హైబ్రిడ్ పోసి హైబ్రిడ్ తింటుంటారు సాధారణ.
ఎందుకంటే ఇప్పటోళ్లకు వెనకటి జొన్న రుచి తెలియదు. ఇప్పుడు అంతా ఈ మార్కెట్లో దొరుకుతున్న హైబ్రిడ్ జొన్న కొనుక్కపోయి తింటున్నారు.
హైబ్రిడ్ జొన్న
వెనకటి జొన్నని దగ్గర నుంచి మీరు చూసిండ్రు, అది తిన్నారు, మీకు ఆ అనుభవం ఉన్నది. అది ఎట్లా ఉంటుండే?
అది మంచిగా ఉంటుండే, పౌష్టికం కొంచెం తాకతు ఉంటుండే, దానికి వితౌట్ ఫర్టిలైజర్ ఉంటుండే అది. అవి అది ఉన్న మంచిగా టెస్ట్ కూడా ఉంటుండే దాన్ని. అదే ఇవి అంత టెస్ట్ లేదు కానీ అది అలవాటు అయిపోయింది, ఇక ఏమనిపిస్తలేదు ఇక.
అయితే ఇప్పుడు మీరు ఇన్నేళ్ల నుంచి వ్యవసాయంలో ఉంటూ వస్తున్నారు కదా, ఈ మధ్యలో ఏమైందంటే ఈ పురుగు మందులు వాడకం ఎక్కువైపోయింది.
అవు
ఓళ్ళని చూడు మందు కొట్టుడే ఉన్నది. కానీ వెనకట ఇంత మందు వాడకం లేదు, ఇన్ని పురుగులు లేవు, ఇన్ని రోగాలు లేవు, మంచిగానే ఖాతా పోతా ఉంటుండే.
అవు
మరి ఇప్పుడు ఎందుకు అట్లా వస్తున్నది?
వాతావరణం అప్పుడు వర్షాలు చేయబట్టి అది వాతావరణం ఇక మన దేవుంది చెప్పరాదు.
హ్మ్.
కానీ పురుగుల తాత్యం ఎక్కువ అవుతున్నాయి ఇప్పుడు.
ఆ!
ప్రతి క్రాప్ మీద పురుగు పురుగు పురుగులు స్ప్రే లేనిది ఏ క్రాప్ అయితే లేదు.
ఆ! ఆ! ఇప్పుడు ఎనకట మీరు షురు చేసినప్పుడు వ్యవసాయంలో ఇంత మందు కొట్టకున్నా, ఇంత పురుగు మందులు, యూరియాలు ఇవన్నీ వాడకున్నా ఆహ్, దిగుబడులు తీస్తుండే. కానీ ఇప్పుడు ఎంత ఎక్కువ దిగుబడి కావాలంటే అంత ఎక్కువ మందులు కొట్టాల్సి వస్తున్నది కదా!
అవును అవును.
ఎందుకు అట్లా మరి?
ఇక వాతావరణం దాంతో ఇక పురుగులు ఎక్కువ అవుతున్నాయి. మరి మరి తినే దీంతో పురుగులతోటి ఫర్టిలైజర్ తోటి దాంతో పురుగులు ఎక్కువ అవుతున్నాయి. మరి ఫ్రూట్స్ కూడా బాగా మంచిగా ఉంటుంది ఫర్టిలైజర్ది కానీ పెస్టిసైడ్ది. ఇక మజబూర్తో తినుడు కానీ కానీ అది అంత పౌష్టికమైన లేదు అన్నాడు.
హ్మ్.
దాంతో ఇక్కడ బీమార్లు కూడా వస్తున్నాయి పెస్టిసైడ్ తోటి అప్పటితోటి.
హ్మ్.
కానీ పోయింది రాస్తలేరు, అది పోయింది భూమి కూడా తాకత్ లేనట్టున్నది, రాస్తలేదు.
అయితే ఇప్పుడు భూముల తాకత్ ఎట్లా ఉన్నది? అప్పుడు ఎట్లా ఉంటుండే? ఇప్పుడు ఎట్లా ఉన్నది?
అప్పుడు మంచిగా ఉంటుండే. అప్పుడు మన ఈ ఫర్టిలైజర్ లేకుండా కదా, మన పశువుల ఎరువులు పశువు బాగా పడుతుండే అప్పుడు పశువుల ఎరువుతోటి వస్తుండే అవి.
ఓ.
ఇప్పుడు పశువులు కూడా ముందు ఇది చేస్తలేరు. దాంతో ఇప్పుడు అంత ఫర్టిలైజర్ కొడితే దీని భూమిలో పవర్ అంతా దిగిపోయినట్టుండే.
ఎట్లా మరి మళ్ళా మనం భూములకు తాకత్ తెచ్చుకోవాలా? మళ్ళా వెనకటి తీరంగా పంటలు తీయాలంటే ఏం చేస్తే మంచిగా ఉంటది? మీ అనుభవంతో చెప్పుండ్రి.
మామూలుగా పెండ ఎరువు కాల పశువుల ఎరువుతోటి అయితే మంచి తాకత్ వస్తుంది.
ఆ! ఆ!
కానీ పశువుల పెంపకం తక్కువ అయిపోయింది, దాంట్లో తాకత్ వచ్చేది లేదు నేను భూమిలో.
ఓ. హ్మ్. ఇప్పుడు వెనకటి తీరంగా ఎడ్లు, వ్యవసాయం ఇవన్నీ లేవు. అంతా ట్రాక్టర్లు, క్రషర్లు అయిపోయింది.
అంత ట్రాక్టర్లు మషినరీ అయిపోయింది, అంత రెడీమేడ్ వ్యవసాయం ఎద్దులు పశువులు దాంతో మషినరీ తోటి పనిచేస్తున్నారు. దాంతో ఎరువు స్టాక్ అయితే లేదు, వాళ్ళు పంపించలేదు.
హ్మ్. ఎట్లా అనిపిస్తున్నది మీకు ఈ మార్పులు చూసుకుంటా పోతుంటే?
మార్పు అయితే కఠినం అనిపిస్తున్నాయి కానీ ఇక పని వర్క్ తగ్గు తగ్గింది అంతే. కానీ అంత అంత దిగుబడి సరిపోతలేదు, ఖర్చులు మెయింటైన్ అయితే లేదు.
హ్మ్.
అదా
హ్మ్. ఇట్లా మంచి రైతుకు వ్యవసాయం లాభదాయకంగా కావాలంటే ఏం చేస్తే మంచిగా ఉంటదంటారు?
ఏం చేస్తే మంచిగా ఇరిగేషన్స్ ఉండాలి, నీళ్ళ సోర్సెస్ ఉంటే కొంచెం క్రాప్ మంచిగా తీయచ్చు అన్నట్టు నీళ్ళు ఉన్న వాళ్ళు.
హ్మ్.
దానికి చేంజ్ కెనాళ్ళు ప్రాజెక్టులు ఇటు ఏరియాలో లేవు కదా, అది అయితే బాగా ఉంటుండే. అది
ఆ, చాలా సంతోషం నానాజీ ఠాక్రే గారు. ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా మీరు ఇంత హుషారుగా వ్యవసాయం పనుల్లో నిమగ్నమై ఉన్నారు. మీరు చేస్తూ మీ పిల్లలకు నేర్పుతూ మంచి దిగుబడులు సాధిస్తూ ఈ ప్రాంతాల్లో ఆదర్శంగా నిలిచిండ్రు. మరి మీ ఈ అనుభవాలన్నింటినీ మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. మీరు కూడా రానున్న రోజుల్లో ఇంకా మరిన్ని ఏ, పంటల్ని సాగు చేసి మరింత రెట్టింపులో దిగుబడులు సాధించాలని ఆకాంక్షిస్తూ మీ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం, నమస్కారం, ధన్యవాదాలు సార్, thanks.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో జొన్న, తొగరి పంటల సాగు అనుభవాల గురించి బేలా మండలం డోప్టాల గ్రామానికి చెందిన రైతు నానాజీ ఠాక్రేతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కేలేనేని.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.